పాకిస్తాన్పై మనం సపరేట్గా యుద్ధం చేయాల్సిన పని లేదు, అలాగని మనమే విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇప్పుడు పాకిస్తాన్ అష్టదిగ్బంధమైందని చెప్పొచ్చు. ఒక్క సింధు జలాలకి విలవిల్లాడిపోతుంటే మళ్ళీ ఇప్పుడు భారతదేశం ఈ రోజు బాగ్ లిహార్ ఆనకట్టని మూసివేసేసింది. ఈ బాగ్ లిహార్ ఆనకట్ట నుంచి పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి నీరుని ఆఫ్ చేయడం వల్ల ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి వ్యవసాయం మొత్తం కూడా కుదేలైపోతుంది. సాగునీరు, త్రాగునీరు ఇదే. ఇంకా ఈ చీనాబ్ నదిపై ఎక్కువగా నీరు వెళ్తున్నది పాకిస్తాన్కే. ఇక్కడ 2008లో ఒక డ్యామ్ నిర్మించారు. 145 మీటర్లు వెడల్పుండే ఈ డ్యాము దాదాపు 900 మెగావాట్ల పవర్ని అయితే ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ డ్యామ్ కి స్లూయిస్ స్పిల్వే పై ఉన్నటువంటి గేట్లన్నీ కిందకి దించేశారు. ఈ గేట్లు కిందకి దించడం వల్ల నీరంతా కూడా ఆగిపోద్ది. ఇప్పుడు ఈ నీరుని ఏమొచ్చేసి మనకు కావలసినటువంటి విధంగా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఇది అనంతనాగ్ జిల్లాలో ప్రవేశించి అక్కడ ప్రవహించి ఆ తర్వాత పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లో కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ నీటిని ఏమొచ్చేసి మనం ఆపేసాం. అంటే ఇది రెండో దెబ్బ. ఎందుకంటే మొన్న సింధు జలాలు ఆపేసాం, ఆ తర్వాత ఇప్పుడు ఈ బాగ్లిహార్ ప్రాజెక్ట్ నుంచి సింధు ప్రావిన్స్కి వెళ్లాల్సినటువంటి నీరు ఆగిపోయింది. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ పై మనమేమి చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలే విరుచుకు పడతారు. నువ్వు ఏం చేస్తావో తెలియదు, భారత్తో మాట్లాడతావా, భారత్ని భయపెడతావా, భారత్ కాళ్ళు పట్టుకుంటావా, ఏం పట్టుకుంటారో పట్టుకోండి, ఏం చేస్తారో చేయండి, ఏదైనా సరే మాకు నీళ్లు కావాలని ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలే ప్రభుత్వాన్ని మళ్ళీ ఇప్పుడు విమర్శించి ప్రశ్నించే పరిస్థితులు వచ్చాయి. దీనివల్ల మనం సపరేట్గా కొట్టాల్సిన అవసరం లేదు. ఇదే మరొక అణుబాంబుతో సమానం. ఈ అణుబాంబులతో పాకిస్తాన్ భయపెడుతుంది ఎందుకంటే ఈ భారతదేశం ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల. నిన్న శనివారం రోజు పాకిస్తాన్ గగనతలం నుంచి గగనతలంలోకి ఒక క్షిపణ పరీక్ష చేసింది. ఈ క్షిపణ పరీక్ష చేయడం వల్ల భారతదేశానికి మండి ఇప్పుడేమొచ్చేసి ఈ బాగ్ లిహార్ ప్రాజెక్ట్ నుంచి పంజాబ్ ప్రావిన్స్కి వెళ్ళే నీటిని అయితే ఆఫ్ చేసేసారు. ఈ నీటిని ఆఫ్ చేసి వేరే వైపు మళ్లించుతున్నారు. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అంటే, మేము పరీక్షలు కూడా చేసుకోకూడదా అంటే, కనీసం మా దగ్గర ఈ మాత్రం ఏవో డొక్కువో డోలువో ఏవో కొన్ని ఉన్నాయి, అవి కూడా పరీక్షలు చేసుకోకూడదా అన్న విధంగా తయారైపోయింది పాపం. అంటే ఒక కమెడియన్ అయిపోయింది పాకిస్తాన్. కమెడియన్ అనుకుంటే దారుణం అనమాట. ఈ రోజు కూడా లండన్లో వీళ్ళు దీని గురించి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఈ ఇమ్రాన్ ఖాన్కి సంబంధించినటువంటి అహ్మద్ అక్రమ్ అనే వ్యక్తి ఒక మీటింగ్ పెట్టాడు. ఏంటి, జర్నలిస్టులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టాడు. అక్కడ ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి ఈ పాకిస్తాన్ జర్నలిస్టులందరూ కలిసి ఒకరికొకరు కొట్టుకొని, ఒకరికొకరు తిట్టుకొని, గలీజ్ గలీజ్ తిట్లు తిట్టుకొని అక్కడ పరువు మొత్తం పోగొట్టుకున్నారు. ఇప్పుడేమొచ్చేసి అక్కడ జర్నలిస్టులు అందరూ కమిడియన్స్ అయిపోయారు అక్కడ ఆ కేఫ్లో, లండన్ కేఫ్లో. ఇప్పుడేమొచ్చేసి ఈ యొక్క బాలిస్టిక్ క్షిపణి పరీక్ష చేస్తే భారత ప్రభుత్వం ఏమో ఇలా నీటిని ఆపేసింది. మొన్న ఏమైందంటే ఈ పీఓకేలో ఉన్నటువంటి ముజఫరాబాద్కి వరదలు ఈ జీలం నదిని ఒక్కసారిగా విడుదల చేయడంతో ఈ పిఓకే ముజఫరాబాద్ అంతా కూడా మునిగిపోయే పరిస్థితులు, నీటి మట్టం పెరిగిపోయింది. దాంతో మసీదుల నుంచి కూడా వీళ్ళు ఒక హెచ్చరిక జారీ చేశారు, ఎవరూ కూడా జీలం నది సమీపంలోకి వెళ్ళకండి అంటూ ఒక హెచ్చరిక జారీ చేశారు. ఆ రోజు ఏమొచ్చేసి వరదలు, ఆ విధంగా పిఓకేని వరదలతో ముంచెత్తారు. మళ్ళీ క్లోజ్ చేశారు. మళ్ళీ వరదలు వచ్చినా వస్తాయి. వేసవిలోని వరదలు అంటే ఇంక మామూలు టైంలో చూడండి వర్షాకాలంలో ఎలా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క అణుబాంబుతో సమానమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తుంది భారత్ ఇప్పుడు పాకిస్తాన్పై.